स्वं धारयतां धवम धवम नृगुणं राजाधिराजाय प्रस्यय स्यते नहो वयं वै एशमनाय धर्महे तन्म उपरि शेषनाओ ओम तस्सा आत्मनि स्वतदा पाप वज्रद रस्वतम ब्रह्मा ओववस्तुवरं श्रीश आश्रम विद्यानां ईश्वर सर्वभूतानां ओम श्री महाराज सागर राज महाराज महाशर सर समार सार भाईजा सबदम देखता महाजनों गंधी प्रसाद का में पदा प्यारा नक्षुर दिव्य मंगला नीरा जन समर्थियां नीरा जन नाम तुम कैसुथा आज में सुप्पयामी याय स्वयं जनमा आरोग्य बोधिन्दो हार गोविंदा हो गोविंदा ईशार स्वर्गीय नाम ईश्वर सावभूत आराम ब्रह्मादिवर ब्रह्मो हरि पदि�

సప్దం దర్శనం ఏనా తస్మై శ్రీ గురవే నమ హరి అఖండ ప్రజ్వాజ్వాహూర్తుహూర్త అవుతు భగవాన్ శ్రీ అయం నమకే మధర మండల మండలా सुनासुरवंजतमराक्षेत्रविघोषनस्य उदिमे नाथम यज्ञाया गतोम यज्ञपवये सर्वे स्वस्थरसुरा स्वस्थर्माนุशेर्ध्यः नरो धवम तेगो वै न पुढात्कारा भल्याम रमडे भहे

द्रवेंद्र क्या करता प्राष्टम धायातां द्रवम द्रवः आकंठ मंडल आतारं ज्ञातम येन चराचरो आदि शारिकम सप्तति उना चनेसरां शारिकम भागः लोपः मव फलान्ना सीएम मनु को 7.5 और एवं ओके अम्मा கொஞ்சம் बैठ बैठ जाऊं ना चल ఓకే అందరికి నమస్కారాలు ఈరోజు యునికేర్ హోమియోపతి హాస్పిటల్ ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం యూనిక్ కేర్ అనేది కూడా ఒక బ్రాండ్ అది ఆల్రెడీ హైదరాబాద్ అదేవిధంగా కొన్ని కేరియాల కూడా ప్లేసెస్ ఉంది ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ తో పాటు హోమియోపతి కూడా పార్ట్ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే నీ పెయిన్స్ కానీ ఇలాంటి వాటికి అన్నింటికి కూడా హోమియోపతి మెడిసిన్స్ కూడా వాడటం పెరుగుతూ ఉంది కాబట్టి మన ఊళ్ళో కూడా ఎవరి కేర్ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మన ఊళ్ళో కూడా పెట్టారు అందుబాటులో తీసుకుంటారు చాలా సంతోషం చాలా మనస్ఫూర్తిగా మన అంగూరు చదువుకోవాల్సిన వాళ్ళకి వెళ్ళడం తెలియజేస్తారు తప్పకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా వాటిని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ అదేవిధంగా శ్రీనివాస్ గారి

ఎందుకంటే మొదటిగా మరి ఇక్కడ ఉండే డాక్టర్స్ని అభినందిస్తున్నాను ఇప్పుడు అలోపతి కన్నా కూడా హోమియోపతి అలా ఆయుర్వేదం అనే వాటి మీద మళ్ళీ ప్రజలు మళ్ళీ వస్తున్నారు ఎందుకంటే అలోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి కానీ హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు పైగా ప్రతి ఒక్కరు కూడా ఈజీగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది అందులో ఇందులో ముఖ్యంగా డయాబెటీస్ కానివ్వండి థైరాయిడ్ పీసీఓడి కేలు గప్పులు అలాగనే శ్వాసకో సమస్యలు వాళ్ళ చర్మ సమస్యలు కిడ్నీ సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్ని కూడా అంటే ఆపరేషన్స్ లేకుండా ఉండేవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది అంతేకాకుండా ఇప్పుడు ఈ హాస్పిటల్ ఈ రోజు నుంచి ఒక ఆరు నెలల వరకు అందరికి కూడా ఫ్రీ మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఇది వాడిన తర్వాత మీరు అంత బాగుందని అనుకుంటే మళ్ళీ తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఆ జన్లు ఫ్రీ మెడిసిన్ ఇస్తున్నారు అంతేకాకుండా జర్నలిస్ట్లు కూడా మరి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పిస్తున్నారు అలాగే ప్రతి ఒక్కలు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఇప్పుడు హోమియోపతిలు అందరూ కూడా ఇంట్రెస్ట్ గా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని చేసుకొని మరి వేను కూడా మేము అభినందన మరి మరిన్ని బ్రాంచ్లు పెట్టి ప్రజలందరికీ మంచి సర్వీస్ ఇవ్వాల్సిందిగా కోరుస్తాను అందరికీ ధన్యవాదాలు నా పేరు గోపికృష్ణాచారి ఎండి యూనికేర్ ఫార్మా యూనికేర్ హోమియోపతి లిమిటెడ్ ప్రైవేట్ లిమిటెడ్ ఒంగోలు మరియు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారాలు మేము రీసెంట్గా వన్ ఇయర్ సందర్భంగా మూడో బ్రాంచ్ ఇక్కడ ఒంగోలు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాము సిక్స్టీ ఫీట్ రోడ్లో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము ఇంకోటి ఈ బ్రాంచ్ మాకు మూడు బ్రాంచులు ఉన్నాయి ఒకటి నర్సరావుపేట హిర్యాలు కూడా ఇప్పుడు వచ్చేసి ఒంగోలు ప్రాంతానికి అందుబాటులోకి తీసుకొచ్చాము సేమ్ టైం వచ్చేసి మా దగ్గర ట్రీట్మెంట్ ఫస్ట్ కన్సల్ట్ అయిన వాళ్ళకి కన్సల్టెన్సీ ఫీజు ఏమీ లేదు సేమ్ టైము మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి సిక్స్ మంత్స్ వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చూడబడ్డు సేమ్ టైము సిక్స్ మంత్స్ ఫ్రీ ట్రీట్మెంట్ అన్నీ అన్ని జర్నలిస్ట్కి ఇంకోటి ఏంటంటే మాకు వెన్నెంటూ ఉండే జర్నలిస్ట్కి మా ముందు ఏదో ఒకటి చేయాలని వాళ్ళ వాళ్ళను వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు ట్రీట్మెంట్ కేర్ హోమియోపతిలో తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ రాయితీ ఇవ్వకూడదు సో ఈ సదవకాశాన్ని ఒంగోలు ప్రజలు మరియు ఒంగోలు పట్టణ మరియు ప్రాంత ప్రజలు జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను అండ్ ఎమ్మెల్యే గారికి మేయర్ గారికి మా ధన్యవాదాలు మా కౌన్సిలర్ గారికి మా ధన్యవాదాలు ధన్యవాదాలు ఇక్కడ హోమియోపతి ప్రారంభించడం జరుగుతుంది అండ్ ట్రీట్మెంట్ పరంగా వస్తే మనం యూనికేట్ హోమియోపతిలో ప్రతి ఒక్క సమస్యకి కాన్స్టిట్యూషనల్ పద్ధతిలో ట్రీట్మెంట్ అందిస్తున్నాము ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హోమియోపతి లో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ దానికి కేవలం రోగి యొక్క లక్షణాలను తీసుకోకుండా రోగి యొక్క మానసిక లక్షణాలు బట్టి శారీరకను బట్టి మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉంటాము దానివల్ల ఏమవుతుందంటే గుడ్ కాస్ లెవెల్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది ఇక్కడ కంప్లీట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఒంగోలు ప్రజలందరూ ఒంగోలు జిల్లా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్